సార్ మీ పేరు,
గంగాధరు,
మీ ఊరు,
అంకోలి,
మీ మండలం,
ఆదిలాబాద్, మండల ఆదిలాబాద్, ఆదిలాబాదు,
జిల్లా, స్టేటు?
స్టేట్ తెలంగాణ.
మీరు పోయిన సంవత్సరం ఏ వెరైటీ పెట్టారు మీ చేనులో?
పోయిన సంవత్సరం మేము AVATHAR GOLD అని పత్తి రకం పెట్టినాము.
ఆ, ఎ- ఎన్ని ఎకరాలు పెట్టారు?
ఎకరము రెండు బ్యాగులు.
మ్, మీకు వచ్చేసి దిగుబడి ఎట్లా వచ్చింది ఎకరానికి?
దిగుబడి ఎకరానికి పన్నెండు పదమూడు పడ్డది.
ఆ,
ఇక కాయ సైజు మంచిగానే లావు ఉంటుంది, పెద్దగా ఉంటుంది, దగ్గర దగ్గర ఉంటుంది.
కాయ సైజ్ పెద్ద ఉంటుంది,
మళ్ళీ క్రాప్ కూడా మంచిగానే ఉంటుంది.
కాపు దగ్గర దగ్గర ఉంటుంది,
దోమ ఎటాకు రాదు, తక్కువ ఉంటుంది, ఎక్కువ రాదు.
దోమ అటాక్ తక్కువ ఉంటుంది,
పురుగు కూడా ఎక్కువ ఆశించదు దానికి.
పురుగు పురుగు కూడా రాదు.
పత్తికి ఏరడానికి సులువుగా ఉంటుంది.
ఆ, మన కాయ సైజ్ పెద్ద ఉంటుంది కాబట్టి
లేబర్ ఖర్చు తక్కువ ఉంటుంది. సైజు సైజు కాయ సైజు పెద్ద ఉంటుంది, బుగ్గ కూడా మంచిగా ఉంటుంది. తీసుడికి కూడా బాగా సులువుగా వస్తుంది.
ఈజీగా లేబర్ మనకు తీయడానికి ఈజీగా ఉంటుంది,
లేబరు ఖర్చు తక్కువ, ఈజీగా ఉంటుంది.
కూలీల ఖర్చు కూడా తక్కువ ఉంటుంది మనకు.
కూలీల ఖర్చు తక్కువ ఉంటుంది. నేను మాత్రం అదే పెట్టిన. గత సంవత్సరం కూడా, వచ్చే సంవత్సరం కూడా అదే పత్తి పెట్టాలనుకుంటున్నా.
ఎన్ని ఎకరాలు పెట్టాలనుకుంటే ఇప్పుడు పోయిన సంవత్సరం ఒక ఎకరం పెట్టిండ్రు,
ఇప్పుడు వచ్చే సంవత్సరం నాలుగు కానీ ఐదు ఎకరాలు పెట్టాలనుకుంటున్నా.
పెట్టాలి.
పెడతా కూడా, బాగుంటుంది.
ఓకే ఓకే. ఇప్పుడు మీ ద్వారా వేరే రైతులకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
వే నేను ఇక వేరే రైతులు కూడా అదే పత్తి పెట్టాలని కోరుకుంటున్నా.
ఓకే.
మాకు బాగుంటుంది, అదే పత్తి పెట్టుంది.
ఉమ్, ఇప్పుడు మీ ఊర్లో రైతులకు మీరు చెప్తారు, నేను AVATHAR GOLD పెట్టాను,
చెప్తాము, మేము కూడా చెప్తాము. మా ఇంటి పక్క వాళ్ళకి కానీ తెలిసిన వాళ్ళకి కానీ చెప్పాలనుకుంటున్నాము.
నేను AVATHAR GOLD పెట్టాను, కాయ సైజ్
AVATHAR GOLD మంచిదే, కాయ సైజు మంచిగా ఉంటుంది, దగ్గర దగ్గర కాస్తుంది.
ఉమ్,
ఎవరు పెట్టుకున్నా లాభం ఉంటుంది.
ఓ, ఏ-
ఏరడానికి కూడా మంచిగా ఉంటుంది. పత్తి బుగ్గ కూడా పెద్దగా ఉంటుంది.
ఆ,
టీకి మంచిగా పర్వాలేదు.
ఆ, దోమ అటాకు పురుగు కానీ
దోమ కానీ పురుగు కానీ అంతేం ఎక్కువ ఆశించదు దానికి. పత్తికి ఖర్చు తక్కువ ఉంటుంది, లేబర్ ఖర్చు కూడా మంచిగా ఉంటుంది.
ఉంటాయి కాబట్టి మనకు ఖర్చు కూడా తక్కువ.
టీకే
ఉమ్, వేరే రైతులు కూడా మనకు పెట్టుకోవచ్చు, మీరు కూడా చెప్తారు వేరే.
పెట్టాలా చే మేము కూడా.